ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కుర్చీ వేసుకుని కూర్చుంటానని రాష్ట్ర మంత్రి ponguleti srenivasareddy అన్నారు. గత ప్రభుత్వంలో దౌర్జన్యాలకు గురైన ప్రజలకు న్యాయం చేస్తామన్నారు. 90 రోజుల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేస్తామని పొంగులేటి పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రజలపై తీవ్ర ఆర్థిక భారం మోపిందని చెప్పారు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంలో ఎవరికీ ఏ కష్టం రాదన్నారు. పాలేరు నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. క్రిస్మస్.
ఇతరత్రతో చాలా గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయి, ల్యాండ్ సమస్యలు ఉన్నాయి. అనేక గ్రామాల్లో చెప్పాను, ఇదే చెట్టు కింద వచ్చి నేను కూర్చొని పరిష్కరిస్తానని. తప్పకుండా పరిష్కరించే బాధ్యత నాది. అధికారులకు ఇప్పటికే చెప్పాను, కేసుల విషయంలో కానీ, దౌర్జన్యంగా లాక్కున్న భూముల విషయంలో కానీ, రేషన్ కార్డు దగ్గర నుంచి మొదలెడితే మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేంత వరకు కూడా బాధ్యత నేనే తీసుకుంటానని కూడా తెలియజేస్తున్నాను. ఇంకా చెప్పనివి అనేకమైన మన ప్రయాణంలో ఎదురవుతాయి, కష్టాలు వస్తాయి. కష్టాలు వస్తే ఈ రాష్ట్రంలోనే కాదు, అటుపక్క ఇటుపక్క ఏ రాష్ట్రానికి పోయినా మీ సీనన్న పేరు చెప్తే కష్టాలలో నుంచి తప్పకుండా అక్కడున్న అధికారులు, అక్కడున్న ప్రజలు మిమ్మల్ని ఒడ్డుకి నేను అక్కడ ప్రత్యక్షంగా ఇమీడియట్లీగా రాలేకపోయినా తీసుకొచ్చి వాళ్ళని మీ కష్టాల నుంచి ఒడ్డుకు చేర్చే బాధ్యత కూడా అక్కడ ఉన్న వాళ్ళు తీసుకుంటారు. దానికి కారణం మనము వారికి పంచిన ప్రేమ, అభిమానాలే. చివరగా మీకు చెప్పేది, 6 గ్యారంటీలని ఏదైతే 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పామో, ఈ 100 రోజుల్లో పూర్తి చేసే దాంట్లో ఇప్పటికి 10-12 రోజుల్లో పూర్తయింది. రాబోయే మిగతా 90 రోజుల లోపే 6 గ్యారంటీలని పూర్తి చేయబోతున్నాం. అతి కొద్ది రోజుల్లోనే, 2-3 రోజుల్లోనే కొన్ని శుభవార్తలు, తీయటి శుభవార్తలు మీరందరూ కూడా వినబోతారు. అది 6 గ్యారంటీల్లోని కొన్ని అంశాలను కూడా మీకు ప్రకటించబోతున్నాం. మీరు మొన్న చూశారు, 3 రోజులు అసెంబ్లీ జరిగితే ఏదైతే ధనిక రాష్ట్రమైన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని 6,71,00,734 రూపాయల కోట్లు అప్పు చేసింది గత ప్రభుత్వం. ఏందిరా నాయనా ఇంత అప్పు చేశారు, ఈ డబ్బంతా ఎక్కడ ఖర్చు పెట్టారంటే పోట్ల గిత్తల్లా, రంకె వచ్చేసిన ఆమోదుల్లా ఏ రకంగా అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్న ప్రధాన పార్టీ రంకెలేసిందో మీరు చూశారు. ఆ రంకెలకి అధికార పార్టీ అయిన మనం, మన సభ్యులు ముక్కుకు తాడేసి మాటకి మాట సమాధానం కాకుండా పేపర్ మీద సమాధానం చూపించి వారి ముక్కుకి తాడేసి కట్టుగొయ్యికి కట్టేసింది అధికార పార్టీ. అంతేకాదు, 24 గంటల ఉచిత కరెంట్ ఇస్తున్నామని చెప్పిన గొప్ప ప్రగల్భాలు పలికిన గత ప్రభుత్వం సుమారు 81,000 కోట్ల అప్పులు చేసి అప్పుల ఊబిలితో ఈనాడు మనకి అధికారంలో ఉన్న మనకి ఆ విద్యుత్ శాఖని హ్యాండ్ ఓవర్ చేశారు. వీళ్ళు ఫెయిల్ అయిపోతారు అనుకున్నారు. సమయస్ఫూర్తితో ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో 24 గంటలు చిత్తశుద్ధితో ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎన్ని అప్పులు మీరు చేశారని ఆ అప్పులు వంకలు చూపించి మేము చెప్పిన 6 గ్యారంటీలు తప్పించుకోం. ఎన్ని అప్పులు మాకు నెత్తిన భారాన్ని పెట్టినా పళ్ళ బిగుతోనైనా ప్రజలకు ఇచ్చిన హామీని, ఇందిరమ్మ ప్రభుత్వం మీద ప్రజలకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా 6 గ్యారంటీలు తప్పకుండా ఇస్తామని చెప్పాం. 100కి 100% ఇచ్చే కార్యక్రమాన్ని ఇప్పటికే 2 మొదలు పెట్టాం. మిగతా కార్యక్రమాలు కూడా అతి కొద్ది రోజుల్లో.